PVKBR news కి స్వాగతం.
ఈరోజు మా అన్నగారైన నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి కార్యక్రమం ముగిసిన తర్వాత రేపు ఇరవై మూడవ తేదీ మా యువకిశోరం నారా లోకేష్ బాబు గారి జన్మదిన శుభ శు- శుభ సందర్భంగా మా ఆదోని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్యులైన మీనాక్షి నాయుడు గారి ఆదేశాల మేరకు బ్లడ్ బ్యాంక్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు, నియోజకవర్గంలో ఉండే ప్రజలందరికీ విన్నపం, ఇక్కడ నిర్మల్ టాకీస్ దగ్గర ఈ ఆవరణలోనే ఇంత ముందు పెద్ద ఆయన జన్మదినికి కానీ పెద్ద ఆయన వర్ధంతికి కానీ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసే చేయడం జరిగింది. రేపు కానీ ఇరవై మూడో తేదీ, యాక్చువల్ ఈ రోజు కానీ జరపాలనుకున్నాము, కానీ అందరూ సమిష్టిగా మాట్లాడుకొని ఈ రోజు మళ్ళా ఇరవై మూడు అంటే ఇబ్బంది అవుతుంది. పెద్ద ఆయన చాలా మాటలు జరిపాం. ఈ రోజు మన యువకేశ్వరం మన పార్టీ దిక్సూచైన నారా లోకేష్ గారి బర్త్డే రోజు జరుపుదామని చెప్పేసి అని యువకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, సీనియర్ నాయకులు కానీ, పెద్దలైన మీనాక్షి అన్న గారి ఆదేశాల మీద రేపు ఇరవై మూడో తేదీ ఉదయం తొమ్మిది గంటలకి బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా సోదరులందరికీ తెలియజేస్తున్నాం, దయచేసి ఆ రోజు ఈ రోజు కానీ మీరు దీన్ని పబ్లిక్ లో పంపిస్తే రేపొద్దున ఎవరైనా ఎవరైనా వచ్చి డొనేట్ చేయొచ్చు. ఎందుకంటే బ్లడ్ డొనేట్ చేయడం మంచిది.